ఆయనే నీ సంకటములన్నిటిని కుదుర్చువాడు. ఈరోజు దేవుడు మనందరితో మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్క మనిషి జీవితంలో కూడా అనేకమైన సంకటములు ఎదురవుతూ ఉంటాయి ఆ లైఫ్లో. అలాంటి సందర్భాల్లో మనం చాలా దిగులు చెందుతూ ఉంటాం, భయపడతా ఉంటాం. కానీ ఈరోజు దేవుడు మనందరితో ఒక మాట మాట్లాడుతున్నారు. అదేంటంటే, నీ సంకటములన్నీ కుదిర్చే దేవుడను నేనే. తగిన సమయంలో నీ సంకటములను నేను కుదురుస్తా. సంకటములు అంటే అవి చాలా భయంకరమైనవి మన జీవితాల్లో. అంటే మనకి చాలా భయాన్ని కలిగించేవి, మన జీవితాల్లో మనల్ని ముందుకు సాగనివ్వకుండా చేసేవి, మనల్ని దాదాపు మరణ పంచుల వరకు తీసుకువెళ్ళి అలాంటి వాటికి మనం చాలా భయపడతా ఉంటాం. ఎవరండి భయపడంది మరణానికి? అందరూ భయపడతారు. మరణం ఏ ఏ రోజు వచ్చిందో మనకు తెలియదు, కానీ ఆ మరణం గురించి మనం చాలా భయపడతా ఉంటాం. అలాంటి సందర్భాలు ఎదురైనప్పుడు మనం చాలా కృంగిపోతూ ఉంటాం కదా. కానీ నువ్వు కృంగిపోవలసిన అవసరం ఏమాత్రం కూడా లేదు. యేసు ప్రభు బిడ్డగా నువ్వు ఉన్నప్పుడు నీ జీవితంలో వచ్చే ప్రతి ఒక్క సంకటములన్నీ దేవుడు తొలగిస్తారు. నమ్మిక మాత్రం ఉంచు, దేవుని మాట విను, దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థముగా జీవించాలి. ఈరోజు మనుషులకి కొదువైంది అదే. మనిషి అన్నీ చేస్తాడు కానీ దేవుళ్ళో ఉన్నట్టుగా ఉంటాడు, కానీ యథార్థమైన జీవితం ఉండదు, యథార్థమైన బ్రతుకు ఉండదు, న్యాయం ఉండదు, సత్యం ఉండదు. దేవుడు చెప్తున్నారు కదా, నా బిడ్డలని మీరు చెప్పుకుంటున్నారు కదా, నా బిడ్డలని చెప్పుకునే మీరు ఎలా జీవించాలంటే మిమ్మల్ని మీరు తగ్గించుకోవాలి, సత్యాన్ని ఆచరించేవారుగా ఉండాలి. సత్యాన్ని బోధించటమే కాదు, నీ జీవితంలో సత్యం ఉండాలి, నీ జీవితంలో న్యాయం ఉండాలి, నీతిని నువ్వు అనుసరించాలి, యథార్థతను నువ్వు పాటించాలి, నీ జీవితం ఒక ఎగ్జాంపుల్గా ఉండాలి అని దేవుడు ఈరోజు మనందరితో మాట్లాడుతున్నారు. ఈ పనులన్నీ నువ్వు చేసినప్పుడు, నువ్వు యథార్థంగా బతికినప్పుడు, నీతి న్యాయాన్ని అనుసరించినప్పుడు, సత్యాన్ని అనుసరించినప్పుడు, నీ జీవితంలో సత్యం ఉన్నప్పుడు దేవుడు నీ సంకటములని తొలగిస్తారు. భయపడకము, దిగులు పడకము, ఆయన నీకు తోడుగా ఉంటారు. నీ జీవితంలో మేలైన కార్యాలు ఆయన జరిగిస్తారు. దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కానీ మనం యథార్థముగా జీవించకుండా, సత్యాన్ని అనుసరించకుండా సంకటములు తొలగిపోవాలంటే ఎలా తొలగిపోతాయి? దేవుడు ఎలా తొలగిస్తారు? ఆయన న్యాయవంతుడు, యథార్థవంతుడు, సత్యం ఆయనే, మార్గం ఆయనే, జీవం ఆయనే, ఆయనే యేసు క్రీస్తు ప్రభు. కాబట్టి ఆయన చెప్తున్నారు, నేనే సత్యము, ఆయనే సత్యము. సత్యాన్ని ఆరాధించే నువ్వు సత్యాన్ని కలిగి జీవించవా అని ఈరోజు దేవుడు అడుగుతున్నారు. కాబట్టి సహోదరుడా, సహోదరి, సత్యాన్ని కలిగి జీవించు, యథార్థంగా బ్రతుకు. నీ జీవితంలో సంకటములన్నీ దేవుడు తొలగిస్తారు. దిగులు పడకు. ఎందుకు ఏడుస్తావు? నువ్వు ఏడవాల్సిన అవసరం ఏమాత్రం కూడా లేదు. నీకోసం సిలువలో ఆయన బలియాగముగా అర్పించబడ్డారు. నువ్వు సంతోషంగా ఉండు, యథార్థంగా బ్రతుకు, దేవుని బిడ్డగా జీవించు.
క్రీస్తు ప్రభువు మనకు మాదిరి ఉంచి వెళ్ళారు. ఆ మాదిరిలో నువ్వు బ్రతుకు. ఆయన పోలికగా సృష్టించబడ్డాం కదా మనం, మరి ఆయన వలె జీవించాలి కదా. కాబట్టి ఈరోజు మనం క్రీస్తు వలె జీవిద్దాం, యథార్థంగా బ్రతుకుదాం, సత్యాన్ని పాటిద్దాం, సత్యాన్ని అనుసరిద్దాం. సత్యవంతుడని యేసు ప్రభువుని ఆరాధిస్తున్నాం కదా, ఆ దేవుని బిడ్డలుగా మనం కొనసాగుదాం. ప్రతి ఒక్క సంకటాన్ని దేవుడు తొలగిస్తానని మరి స్పష్టంగా ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి దిగులు పడకు, నీ జీవితాన్ని సరిచేసే దేవుడు ఆయనే. నిన్ను గొప్ప వృద్ధిలోని తీసుకువస్తాడు. నీ కుటుంబంలో మేలైన కార్యాలు ఆయన చేయబోతున్నారు. దేవునికి స్తోత్రం. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.